అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశంలో పుట్టిన వాళ్ళకి అని ఎందుకు అన్నాను అన్నది చెప్తాను డీటెయిల్గా. కానీ భారతదేశంలో పుట్టిన వాళ్ళకి పాకిస్తాన్ మీద ఎటువంటి అభిప్రాయం ఉంటే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి అని ఒక రెండు సంఘటనలు ఉదాహరించి నేను క్లియర్గా వీడియోలో మీకు చెప్తాను. భారతీయులకి అని నేను ఎందుకు అనలేదంటే, ఇప్పుడు నేను లండన్లో ఉంటున్నాను. ఇక్కడ ఎటు చూసినా పాకిస్తానీలు వాళ్ళందరూ కనిపిస్తారు. కానీ నేను భారతీయుడినే. అంటే వాళ్ళతో ఎంతవరకు సంబంధాలు మెయింటైన్ చేయాలి, ఆఫీస్లో పనిచేయడానికి ఉన్న వాళ్ళతో ఎంతవరకు మాట్లాడాలి, అవి నాకు బాగా తెలుసు. అందుకని ఇది భారతీయుల గురించి చెప్పాల్సిన పని లేదు. ప్రపంచంలో ఎక్కడున్నా భారతీయుడు భారతీయుడే, వాడికి తెలుసు ఎవరితో మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అన్నది. వీళ్ళని పక్కన పెట్టిస్తే భారతదేశంలో పుట్టిన కొంతమంది టైం వేస్ట్ గాల గురించి, అది హిందువులు అవ్వచ్చు, ముస్లింలు అవ్వచ్చు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. ఒక ముస్లింని ఒక హిందువుని ఉదాహరించి మాట్లాడదాం. ముందుగా ముస్లింని ఉదాహరించి మాట్లాడాలంటే డిప్లొమాట్ అని ఒక సినిమా ఉంది. ఈ సినిమా ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో నడుస్తూ ఉంది, జాన్ అబ్రహం హీరోగా. ఇది ఒరిజినల్గా జరిగిన కథ. ఎప్పుడంటే సుష్మా స్వరాజ్ గారు విదేశ వ్యవహార శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్లో ఉన్న ఒక రాయబారి ఒక ముస్లిం మహిళని ఎలా రక్షించారు అన్నది ఆ సినిమా. నెట్ఫ్లిక్స్లో ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. బేసిక్గా ఆ సినిమా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక ముస్లిం మహిళ, ఆమె ఆల్రెడీ పెళ్లి చేసుకుని విడాకులు తీసుకుని ఒక పాప ఉంటారు. ఆమె మలేషియాలో ఉద్యోగం సంపాదించడానికి వెళ్తారు. ఆడ మలేషియాలో ఆమెకు పరిచయమైన ఒక పాకిస్తానీయుడితో, ఆ పాకిస్తాన్ ఆయన్ని ప్రేమించి పాకిస్తాన్ వెళ్ళి ఆయన్ని పెళ్లి చేసుకుని ఆ కూతుర్ని కూడా తీసుకెళ్ళి సెటిల్ అయిపోదామని ప్లాన్ చేసుకుంటే, ఆడ తీసుకెళ్తే వాళ్ళు టెర్రరిస్టులు బేసిక్గా ఈమెను ట్రాప్ చేస్తారు. ఆడ ఫుల్గా ఈమెని ఎలా వాడాలో అలా వాడి ఈమెను ఇబ్బంది పెడుతున్న టైంలో ఆవిడ కొంచెం తెలివిగా వ్యవహరించి ఇండియన్ ఎంబసీలో అడుగుపెట్టి, నేను భారతీయ మహిళని, నన్ను మీరు దయచేసి కాపాడండి అని ఎంబసీ అక్కడ మన అంబాసిడర్ గారిని అడిగితే, ఆ హీరో గారు జాన్ అబ్రహం గారు, అక్కడ ఉన్న డిప్లొమాట్ గారు ఎవరైతే ఉన్నారో అప్పట్లో వాళ్ళు మన సుష్మా స్వరాజ్ గారితో కలిసి ఎలా ఆ అమ్మాయిని భారతదేశానికి మరలా తీసుకొచ్చారు అన్నది సినిమా. సినిమా చూస్తే రోమాలు ఏమైనా నెక్కబొడిస్తే అని ఎవరైనా అనుకుంటే పొరపాటు. నాకైతే ఏమీ పడలేదు, పడాల్సిన అవసరం కూడా లేదు. దానికి గల ప్రధానమైన కారణం, మీరు భారతదేశంలో పుట్టిన ముస్లిం యువత అనుకుంటే, మీరు పాకిస్తాన్ మీకు చాలా అందంగా ఉందనుకుంటే మీరు అర్జెంటుగా పాకిస్తాన్ వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోవచ్చు. అంతేగాని మీరు అనవసరంగా రెండు పడవల మీద కాలేసి భారతదేశంలో ఉంటాను కానీ పాకిస్తాన్ని ప్రేమిస్తాను అని అనుకుంటే మీ అంత పెచ్చోళ్ళు ఇంకొకరు ఉండరు.
దానికి ఉదాహరణ మీకు ఈ సినిమా. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వాలనుకుంటే అది మీరు టెర్రరిస్టులకి ఊడిగం చేస్తూ ఉండొచ్చు, లేదా టెర్రరిస్టులు ఇంకేమైనా కొడుక్కుంటూ ఉండొచ్చు, లేదా వాళ్ళ ఉంపుడుగతులుగా ఉండొచ్చు, ఇలా రకరకాలుగా మీరు ఉండొచ్చు. ఇది భారతదేశంలో ఉన్న ప్రఖ్యాత స్పోర్ట్స్కి సంబంధించిన మహిళలైనా అవ్వచ్చు, లేదా మామూలు గల్లీలో తిరిగే ముస్లిం మహిళలైనా ఉండొచ్చు. మీ అందరికీ ఒకటే ఉండాలి, భారతదేశం మీ దేశం అనుకున్నంత వరకు మీ జీవితం తిరుగు లేకుండా ఉంటుంది. అలా కాకుండా పాకిస్తాన్తో మీరు ఇలాంటి సత్సంబంధాలు ఏమైనా మెయింటైన్ చేయాలనుకుంటే ప్రతి అంబాసిడర్ నిత్యం మిమ్మల్ని తీసుకురావడానికి ఇక్కడ ఖాళీగా ఉండడు. భారతదేశానికి వేరే పనులు చాలా ఉన్నాయి, అంబాసిడర్కి చాలా పనులు వేరేగా ఉన్నాయి. పాకిస్తాన్ వాళ్ళు మిమ్మల్ని కేవలం తీవ్రవాదం కోసం, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి, తీవ్రవాద అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే మిమ్మల్ని మనుషులుగా వాడతారు. ఇది చరిత్ర చెప్పిన నిజం. ఇది మీకు తెలియకపోతే నష్టమేం లేదు, వెళ్ళండి, నేను చెప్పినట్టు ఉగ్రవాదులకి కడగండి. కానీ మరల భారతదేశానికి రావడానికి ప్రయత్నించి మా టైం వేస్ట్ చేసి ఇలాంటి పనికి మళ్ళీ చెత్త సినిమాలు తీసి మా బలవంతంగా ఎమోషన్ తెప్పించని ప్రయత్నించకండి. ఇది మొదటి సంఘటన. ఇక రెండో సంఘటన గురించి ఇప్పుడు వార్తల్లో వస్తున్న jyoti malhotra అనబడే హర్యానాకు సంబంధించిన యూట్యూబర్ వ్యక్తి, ఈమె హిందువే. అయితే ఈమెకి కావాల్సింది ఏంటంటే, ఈమెకి ఆమె వయసుకి తగ్గట్టుగా ఆమె అవసరాలను తీర్చగలిగే ఒక వ్యక్తి కావాలి. వాడు పాకిస్తానా, మలేషియా, జింబాబ్వే, బంగ్లాదేశ్ ఆవిడకి అవసరం లేదు. ఆవిడకి విలాసవంతమైన జీవితం కావాలి, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు కావాలి, అలాగే వేరే విదేశాలతో వాళ్ళ డబ్బులతో తిరగడం కావాలి. అందుకని ఆమె హిందూ అయినా ఆమెకి భారతదేశం మీద ఎలాంటి ప్రేమ లేదు. ఆమె పెహల్గాంలో తిరిగి ఆ టెర్రరిస్టుల తాలూకా ఇవన్నీ వాళ్ళకి చేరదీసింది. ఈమె ఏం చేశారంటే, ఈమె పాకిస్తాన్ ఎంబసీలోకి ఈమెను జాగ్రత్తగా ట్రాప్ చేశారు. ట్రాప్ చేసి అక్కడ పెట్టే విందులకి వాటికి ఈమెను తీసుకెళ్ళి, అలాగే పాకిస్తాన్ని కూడా ఈమెను తీసుకెళ్ళి అక్కడ కావాల్సిన వాళ్ళందరినీ ఈమెకు పరిచయం చేసి, అలాగే ఈమెని వేరే దేశాలకి కూడా తీసుకెళ్ళి ఈమెలో ఇంకాస్త ఆనందాన్ని, అత్యుత్సాహాన్ని నమ్మి, నిజంగా చెప్పాలంటే ఆమెకు వేశ్య. ఇది చెప్పడానికి చాలామంది వార్తల్లో వాటిలో భయపడుతూ ఉంటారు, కానీ నిజం ఏంటంటే ఆ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తికి ఆ సుఖాలు కావాలి. దానికోసం ఆవిడ దేశాన్ని నమ్మేస్తుంది, ఆవిడ పిల్లల్ని నమ్మేస్తుంది, తల్లిదండ్రులు నమ్మేస్తుంది, అందరిని నమ్మేస్తుంది. సో అలాంటి ఒక వ్యక్తి ఖచ్చితంగా భారతదేశం తాలూకా సీక్రెట్లు కానీ ఇవన్నీ ఆమె అమ్ముడు పడేటట్టు చేస్తూ ఉంటుంది. వీళ్ళని భారతీయులు అనకూడదు. ఇలాంటి వాళ్ళు పాకిస్తాన్ ఇలాగే మాకు సపోర్ట్ చేస్తుంది, లేదా పాకిస్తాన్ నుంచి నేను ఇలాగే ఎక్స్పెక్ట్ చేస్తాను అనుకున్న వాళ్ళందరూ చివరికి జైల్లో చేరడం కానీ, లేదా కుక్క చావడం కానీ ఇదే జరుగుతుంది అనడానికి ఈ అమ్మాయి ఉదాహరణ. ఈమె హిందూ కూడా. సో ఇది హిందువులకు సంబంధించిన ఉదాహరణ. ఓవరాల్గా ఈ రెండు సంఘటనలు భారతీయులు కాని భారతదేశంలో పుట్టిన హిందూ ముస్లింలకు చెప్పేది ఏంటంటే, పాకిస్తాన్ మీకు నచ్చితే వెళ్ళిపోండి. బోర్డర్ దాటి ఇలా మీరు అటువైపు వెళ్ళగానే మిమ్మల్ని జాగ్రత్తగా టెర్రరిస్టులు మీకు కావాల్సిన పనులన్నిటికీ వాడుకుంటారు, వాడిపించుకోండి. తిరిగి భారతదేశం వైపు చూడొద్దు. ఎందుకంటే భారతదేశానికి బాగుపడాలని ఆకాంక్ష ఉంది, బాగుపడే పని ఉంది. ఇది గుర్తుంచుకోండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.